హాయ్ అండి. Apgh ఫ్యామిలీ ట్రిప్ తిరుమల ట్రిప్పుకు సంబంధించి ఇది పార్ట్ 3 అండి. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నామండి. అందరూ బాగుండాలి. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ కలగాలండి. దాదాపు అవకాశం కుదిరినప్పుడల్లా దాదాపు అందరూ వెంకటేశ్వర స్వామిని ఏదో ఒక రూపంలో తిరుమలకి రావటం కావచ్చు, మీకు దగ్గరలో ఉన్న టెంపుల్ కావచ్చు, ఏదో ఒక విధంగా అయితే మీరు దర్శనం చేసుకుంటారని అనుకుంటున్నాను. దాదాపు వెంకటేశ్వర స్వామి భక్తులు కానోళ్ళు ఎవరు ఉండరేమో. ఇక టాపిక్లోకి వచ్చేస్తే వీడియోలో ఇప్పుడు రోడ్డు వచ్చేసి మనం నెల్లూరుకి దగ్గరలోకి అయితే వచ్చామండి. ఇందాక చెప్పాను ఇండస్ట్రియల్ పరంగా ఇందాక ముందు వీడియోలో అయితే ఇండస్ట్రియల్ డెవలప్ అయితే ఎంప్లాయ్మెంట్ బాగా దొరుకుతుంది, అభివృద్ధి బాగా వస్తుందని చెప్పాను. ఈ రోడ్లు పరంగా ఈ రోడ్లు అనేది వర్క్ డెవలప్మెంట్ ప్రోగ్రెస్ అనేది బాగా వస్తున్న తర్వాత ఇండస్ట్రీలు అనేది బాగా డెవలప్మెంట్ అనేది కనిపిస్తుందని చెప్పాను. ఇక్కడ మనకి కనిపిస్తుంది ఇక్కడ సిమెంట్స్ గమేషా అని పవర్ విండ్స్ గురించి చూపించాను చెప్పాను కదండి. అదైతే ఫ్యాక్టరీ దగ్గరలోనే ఉంది. మనకి ఇప్పుడు అది లెఫ్ట్ సైడ్లో, రైట్ సైడ్లో బిల్డింగ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్లో ఉన్నాము రోడ్డుకి. ఆ రైట్ సైడ్లో బిల్డింగ్స్ అయితే కనిపిస్తుంటాయి. అక్కడి నుంచి అయితే మనకి ఆ సిమెంట్స్ గమేషా అనేది పవర్ విండ్స్ కనిపిస్తుంటాయి. అంటే కొంచెం కెమెరాకి అంత క్లోజ్గా కనిపించట్లేదండి, మామూలుగా లైవ్లో చూడటానికి అయితే బాగా నీట్గా కనిపిస్తూనే ఉంటుంది. ఇదంతా ప్రహరీ గోడ కట్టి ఉంది కదా, ఇదంతా దాదాపు ఇది గవర్నమెంట్ ల్యాండ్ లెక్కలో ఇదంతా కూడా. రోడ్డుకి ఇరువైపులా ఉంటుంది. అది ఇఫ్కో కిసాన్ సెజ్ అని కూడా చెప్పాను, అది కూడా ఇక్కడే ఉందండి. ముందు అంటే ఇండస్ట్రియల్ పరంగా డెవలప్ చేసుకోవడానికి అది బాగా మంచి అవకాశాలు ఉన్న ఏరియా అండి ఈ నెల్లూరు ఏరియా అంతా కూడా. దాదాపు మన జర్నీలో తిరుమల ట్రిప్పుకు సంబంధించి హాఫ్ జర్నీ అయితే పూర్తయినట్టేనండి. మనం ఇంటి దగ్గర నుంచి మనం ఒంగోలు అవతల 20 కిలోమీటర్లు అవతల నుంచి స్టార్ట్ అయ్యాము. దాదాపు సగం జర్నీ అయితే పూర్తి చేసుకున్నట్టే. ఇప్పుడు ఇంకా సగం జర్నీ మిగిలి ఉంది. ముందు జర్నీలో నాయుడుపేట దగ్గర చెప్పుకుంటే, నాయుడుపేట దగ్గర అయితే కొత్త రోడ్డు అయితే 6 లైన్ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి కంప్లీట్గా. ఆ రోడ్డు గురించి కూడా మంచి విషయాలు చెప్పుకోవచ్చు. ఆ రోడ్డు గురించి చెప్పుకుంటే చాలా టాపిక్ అయితే ఉంది.
చెప్పుకుందాం, ముందు ముందు అవకాశం ఉంది. ఇది వచ్చేసి ఇది ఒక కాలేజీ కనిపిస్తుంది పక్కన మనకి. ఈ గ్రీనరీ అంతా కూడా లొకేషన్ అంతా చాలా నీట్గా అయితే ఉంది. ఇదంతా నెల్లూరుకి దగ్గరలో ఉన్నదేనండి ఇదంతా కూడా ఏరియా. దాదాపు ఇది నెల్లూరు ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఇది రాజుపాలెం దగ్గర ఉంటుంది. రాజుపాలెం మనకి ఈ రోడ్లో లెఫ్ట్ సైడ్ అయితే రాజుపాలెం ఊరు ఉంటుంది, రైట్ సైడ్లో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. దాదాపు ఈ ఏరియాలో ఆంజనేయ స్వామికి అక్కడ పూజలు అయితే బాగా చేయించుకుంటారండి. కొత్తగా వెహికల్స్ తీసుకున్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా వాహన పూజలు చేసుకునే వాళ్ళు బాగా చేపిస్తుంటారు. ఈ లైన్లో రాజుపాలెం అనేవి ఉన్నాయండి, చాలానే ఉన్నాయి ఊళ్ళు. ఈ హైవే పక్కనే చూసుకుంటే చిలకలూరుపేట దగ్గర మాతూరు దగ్గర రాజుపాలెం ఉంది, ఇక్కడ ఈ రాజుపాలెం ఉంది. ఇట్లా రాజుపాలెలు అనేవి చాలానే ఉండుంటాయి. కాకపోతే ఏంటంటే ఆ రాజుపాలెం అనేది ఆ టౌన్కు దగ్గరలో ఉన్న ఆ టౌన్ పేరుతోటి చెప్పుకుంటుంటారు. నెల్లూరు దగ్గర రాజుపాలెం అని, చిలకలూరుపేట దగ్గర రాజుపాలెం అని అట్లా చెప్పుకుంటుంటారు. పక్కనైతే మనకు గూడ్స్ ట్రైన్ అయితే పోతుంది. గూడ్స్ ట్రైన్ క్లియర్గా కనిపిస్తుందండి, బొగ్గుతోటి వెళ్తున్నట్టుంది. పైన బ్లూ రంగు పట్టలైతే కప్పున్నాయి. ఇప్పుడు మనం నెల్లూరు దగ్గరలోకి అయితే వచ్చాము. కొవ్వూరు దాటి నెల్లూరు దగ్గరలోకి అయితే వెళ్తున్నాము. ఈ నెల్లూరు ఏరియాలో కూడా హోటల్స్ అవి రెస్టారెంట్లు చాలా బాగుంటాయండి. మంచి మంచి రెస్టారెంట్లు ఉన్నాయి. రోడ్ సైడ్ ఫుడ్ పరంగా అసలు ఇబ్బంది పడాల్సిన పనే లేదండి. మంచి మంచి రెస్టారెంట్లు అయితే చాలా ఉన్నాయి. ఇది నెల్లూరు టౌన్ పరంగా చెప్పుకుంటే ఈ గ్రీనరీతో పాటు ఈ చాలా ఏరియాలో అటు కావలి ఏరియాలో తాటి చెట్లు ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఇక్కడ గట్ల మీద కొబ్బరి చెట్లు కూడా కనిపిస్తున్నాయి. ఇదైతే జేసీబీ సంబంధించిన ప్లాంట్ అండి, గోల్డ్ ఫీల్డ్స్ వాళ్ళది. అంతకుముందు వేదాయపాలెంలో ఉండేది gold fields JCB plant. JCB పరంగా డెవలప్మెంట్ అయితే వాళ్ళు చాలా బాగా చూపిస్తున్నారండి. అంతకుముందు బ్యాక్ హోల్ ఆర్డర్ మాత్రమే ఉండేది వాళ్ళ ఎక్కువగా. తర్వాత జేసీబీకి సంబంధించి ట్రాకింగ్, ప్రొక్లైన్స్, రకరకాల మిషనరీ మొత్తం రోలర్స్, అట్లా జేసీబీ కంపెనీలో లేని మిషనరీ లేదన్నట్టుగా దాదాపు అన్ని రకాల మిషనరీ అయితే జేసీబీ కంపెనీ వాళ్ళు అయితే తయారు చేసేసారు. అంత క్లిక్ అయింది కూడా. ఇదైతే పెన్నా రివర్ అండి. నెల్లూరు టౌన్కి మనం బైపాస్లో ఉన్నాము, నెల్లూరు బైపాస్. ఇది అయితే రోడ్డు ప్రస్తుతానికి ఇంకా 4 లైన్ల రోడ్డుగానే ఉంది. ఇంకా 6 లైన్ల రోడ్డు అయితే పూర్తిగా చేయలేదు. పెన్నా రివర్లో ప్రస్తుతానికి వాటర్ అయితే ఏం లేవు, అంత ఖాళీగానే ఉంది. ఈ పెన్నా రివర్ గురించి చెప్పుకుంటే ఈ పెన్నా రివర్ కాడి నుంచి, ఈ నెల్లూరు టౌన్ కాడి నుంచి కొంచెం పడమట వైపు వెళ్తే జొన్నవాడ కామాక్షమ్మ మంచి ఫేమస్ టెంపుల్ అండి అమ్మవారిది. అది ఇప్పుడు ప్రస్తుతం ఈ వీడియోలో అయితే కవర్ చేయలేకపోతున్నాము. ఇంకో నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
ఇక్కడ ఈ నెల్లూరు ఏరియా అదే సింహపురి అన్నారు కదా, అట్లాగే నెల్లూరు చేపల పులుసు అనేది, నెల్లూరు ఫుడ్ అనేది చాలా ఫేమస్ అండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఈ ఏరియాలో హోటల్స్ అన్నీ కూడా. ఎక్కడైనా తినొచ్చు, ఇబ్బంది ఏం లేదు. హాస్పిటల్స్ పరంగా కూడా మంచి హాస్పిటల్స్ అయితే ఉన్నాయి. సింహపురి హాస్పిటల్ అనేది అంతకుముందు ఉండేది, దాన్ని మెడికవర్ హాస్పిటల్గా మార్చారు. అలాగే అపోలో హాస్పిటల్ కూడా ఉందండి, చాలా మంచి హాస్పిటల్, ట్రీట్మెంట్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే నారాయణ కాలేజీ ఫేమస్ అండి.
బాయిల్డ్ రైస్ మిల్లు ఆల్రెడీ ఎక్కువగా ఉంటాయి ఈ ఏరియాలోని చెప్పుకున్నామండి. ఇప్పుడు మనకి ముందు లెఫ్ట్ సైడ్లో బోర్డు అయితే కనిపిస్తుంది కదా, ఇది గొలగమూడి వెంకయ్య స్వామి గుడికి వెళ్ళే దారి అండి. ఇది గొలగమూడి వెంకయ్య స్వామి ఇక్కడ ఈ నెల్లూరు టౌన్ నుంచి ఇప్పుడు ఈ ఆర్చ్ ఏదైతే బోర్డు కనిపిస్తుందో అక్కడి నుంచి 5-6 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. గొలగమూడి వెంకయ్య స్వామి గురించి దాదాపు చాలామంది వినే ఉంటారు, తెలిసే ఉంటుంది. ఆయన కూడా సాయిబాబా లాగానే ఆయన కూడా ఈయన జీవ సమాధి అయ్యారండి గొలగమూడి వెంకయ్య స్వామి. అక్కడ అన్నదానం అది చాలా బాగా చేస్తారు. మంచి ఫేమస్ టెంపుల్ అండి అది. నేను ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను. ఆ గొలగమూడి వెంకయ్య స్వామి టెంపుల్ ప్రక్కనే పిల్లలకి ఆడుకోవటానికి ఎగ్జిబిషన్ లాగా, వాటర్ పార్క్ లాగా బోల్డంత ఎంటర్టైన్మెంట్ పిల్లలకి సరిపోయేంత అక్కడైతే ఏర్పాటు చేశారండి. దాని గురించి అదైతే ప్రత్యేకంగా ఒక వీడియో అయితే చేయాలి, త్వరలో వీలు చూసుకొని చేస్తాను. ముఖ్యంగా ఈ దారిలో ఉంది కాబట్టి, దారిలో ఉన్న విషయాలన్నీ చెప్పుకుంటున్నాను కాబట్టి, అలాగే వెంకయ్య స్వామి గుడి గురించి కూడా చెప్పాను. ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి పెంచల కోన వెళ్ళే దారి కూడా ఇక్కడ నుంచి దగ్గరేనండి. పెంచల కోన ఇక్కడ నుంచి పెద్ద దూరం ఏం కాదు. అయితే పెంచల కోన అనేది వాటర్ ఫాల్ ఒకటి, నరసింహస్వామి టెంపుల్కి ఒకటి ఫేమస్ అండి. వాటర్ ఫాల్ పెంచల కోన నరసింహస్వామి టెంపుల్ నుంచి ఒక కిలోమీటర్న్నర 2 కిలోమీటర్ల లోపు దూరం ఉంటుంది. అయితే కొంచెం అది నడిచి వెళ్ళాలి, వెహికల్స్ అవి వెళ్ళటానికి కుదరదు. వర్షాలు పడే టైంలో అయితే వాటర్ ఫాల్ బాగా పడతా ఉంటుంది. అది ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశం అండి పెంచల కోన అనేది. చాలామంది పేరు వినే ఉంటారు, చూశారు చూడలేదు అనేది నేను కొంచెం వీలు చూసుకొని దాని గురించి అయితే మంచి వీడియో పెట్టే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇప్పుడు మనం నెల్లూరు టౌన్కి దాదాపు చివరికైతే వచ్చేసామండి. బైపాస్ రోడ్లోనే నెల్లూరు టౌన్కి చివరికి వచ్చేసాము. ఇక్కడ కొత్తగా ఈ విల్లాస్ అయితే కట్టారండి, ఇవి PVR villas అవి. ఇప్పుడు మనం వేదాయపాలెం దగ్గరలోకి అయితే వచ్చామండి. వేదాయపాలెం అనేది ఈ నెల్లూరు టౌన్కి చివరి ఆఖరి డెస్టినేషన్ అది. ఇక్కడ కార్ షోరూమ్లు అవి కూడా బాగా డెవలప్ చేశారు. ఇక్కడ జైన్ టెంపుల్ కనిపిస్తుంది కదా, ఇది జైన్ టెంపుల్ అనేది చాలా ఫేమస్ టెంపుల్. ఇక్కడ జైన్ మతస్థులకు సంబంధించి పూజలు అవి చేసుకోవడానికి జైన్ టెంపుల్, బౌద్ధ టెంపుల్ లాగానే జైన్ టెంపుల్ కూడా మంచి ఫేమస్ అయిన టెంపుల్ అండి ఇది.
ఇంకొక టోల్ గేట్ దగ్గరికి అయితే వస్తున్నాము, మనం దగ్గరలోకి వచ్చాము. గొలగమూడి వెంకయ్య స్వామిది ఇందాక ఆర్చి రెండో దారి అండి. ఇటువైపు నుంచి అటు నుంచి వచ్చే దారిను ఇటు నుంచి వచ్చే దారి రెండు దారులు అయితే ఉంటాయి. ఆర్చి కనిపించింది ఇందాక. ఇది వచ్చేసి ఆర్టీసీ గ్యారేజ్ అండి. ఇది ఆర్టీసీ డ్రైవర్లకు కానీ ఆర్టీసీ స్టాఫ్ అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ శిక్షణ ఇచ్చేది ఇక్కడే. ఆర్టీసీ కాలం చెల్లిన బస్సులన్నీ కూడా ఇక్కడే పెడుతుంటారు. ఇప్పుడైతే మనం దాదాపు నెల్లూరు దాటి గూడూరుకి దగ్గరలోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ రైల్వే ట్రాక్ అయితే కొంచెం దగ్గరగానే కనిపిస్తూ ఉంది పక్క నుంచి. ఇది వెంకటాచలం టోల్ గేట్ అండి. ఇది అంటే ఇప్పుడు నెల్లూరు దాటిన తర్వాత, వెంకటాచలం ఊరు దాటిన తర్వాత ఇది టోల్ గేట్ అయితే వస్తుంది. ఇది వెంకటాచలం టోల్ గేట్ అని చెప్పుకోవచ్చు దీన్ని. ఈ టోల్ కూడా బాగా స్పీడ్గానే వర్క్ అయితే జరుగుతుంది. ముందు ముందు అంటే కొన్నాళ్ల క్రితం అయితే ఫాస్ట్యాగ్ కొంచెం ఆన్లైన్ సర్వీస్ కరెక్ట్గా ఉండి లేక కొంచెం డిలే అవుతూ ఉండేది. ఇప్పుడు అలాంటి డిలేస్ ఏం లేవు, సూపర్ ఫాస్ట్గానే అయిపోతున్నాయి ఏదైనా కూడా. అట్లా టోలు స్టిక్ డౌన్ అవ్వగానే వెహికల్ స్కాన్ అవ్వటంతో స్టిక్ అయితే ఓపెన్ అయిపోతుంది. టోల్ ఓపెన్ చేస్తున్నారు. అది ఫాస్ట్యాగ్ ద్వారా అయితే అమౌంట్ అయితే కట్ అవుతుంటుంది. అయితే ఫాస్ట్యాగ్ బ్యాలెన్స్ అనేది మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలండి. అది మనకు ఏ నెంబర్ అయితే ఇస్తామో ఆ నెంబర్కి అయితే మెసేజ్ వస్తూనే ఉంటుంది ఎప్పటికప్పుడే. మనకి పైన ఫ్లైఓవర్ కనిపిస్తుంది కదా, అది కృష్ణపట్నం పోర్టుకి వెళ్ళే ఫ్లైఓవర్. అది ట్రైన్స్ వెళ్తుంటాయి ఆ పైనుంచి ట్రైన్ వరకే వెళ్తుంటుంది, సింగిల్ ట్రైన్ సింగిల్ ట్రాక్. అది కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి వర్క్ అయితే ఈ రోడ్డుకు సంబంధించి వర్క్లు అయితే జరుగుతూనే ఉన్నవి. మెయిన్ రోడ్డు ఎక్కడైతే కృష్ణపట్నం రోడ్డు జంక్షన్ ఎక్కడైతే ఉందో అక్కడ ఫ్లైఓవర్ ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనం వెళ్ళే రోడ్డు 4 లైన్ల రోడ్డే కాబట్టి అక్కడ కూడా 6 లైన్ల రోడ్డుకి సంబంధించి మెయిన్ మెయిన్ జంక్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ జంక్షన్లో అయితే వర్క్ అయితే 6 లైన్లకి అయితే స్టార్ట్ చేశారండి. ఇదిగో పక్కన కనిపిస్తూ ఉంది కదా, పక్కనైతే వర్క్ జరుగుతూ ఉంది. ఫ్లైఓవర్ దాదాపు వర్క్ సగానికి పైగా పని పూర్తయినట్టుగా ఉంది. దాదాపు 1 ఇయర్లో కంప్లీట్ కావచ్చు. ఇది చాలా క్రితమే 6 లైన్ల వర్క్ అయితే చేయాల్సింది. ఇదేనండి పోర్ట్, కృష్ణపట్నం పోర్టుకి వెళ్ళే రోడ్డు దారి ఇది. ఇందాక చూసిందేమో ఫ్లైఓవర్ పైన కనిపించింది రైలు దారి. అది రైల్వే రావటానికి పోవటానికి పైన ఫ్లైఓవర్ నుంచి వెళ్తుంది అది. ఇదైతే రోడ్డు మార్గం.
కృష్ణపట్నం పోర్ట్ అనేది దాదాపు అందరూ వినే ఉంటారు, చూసినా చూడకపోయినా కొంచెం అది కూడా ఇంకొకసారి నేను అవకాశాన్ని బట్టి అది ఒక్క వీడియో చేసే ప్రయత్నం అయితే చేయాలి. అంటే పోర్ట్లో మనం డైరెక్ట్గా వీడియో తీయడానికి అయితే కుదరదు. అక్కడ దానికి సంబంధించి ఎవరినైనా కనుక్కొని దాని ద్వారా తీసే ప్రయత్నం అయితే చేయాలి. పవర్ సంబంధించి హై టెన్షన్ లైన్ సంబంధించి పోల్స్ అయితే కనిపించినాయి కదా, అది power high tension line sub station అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి రైట్ సైడ్లో రైల్వే ట్రాక్ కూడా కనిపిస్తుంది, పక్కన గమనించవచ్చు.
ఇప్పుడు ప్రస్తుతం మనమైతే ముసునూరు దగ్గరకైతే వచ్చామండి. ముసునూరు అనేది 2016 టైంలో వరదలు వచ్చి ఇక్కడ ఈ ఏరియాలో ఈ నేషనల్ హైవే చాలా వరకు డ్యామేజ్ అయ్యి కొట్టకపోయిందండి. ఆ టైంలో నేను చెన్నై పోవాల్సి వచ్చి ఆ చెన్నై పోవటానికి వీలుగాక నేను అటు కడప నుంచి రేణిగుంట మీదుగా అటు అయితే పోవాల్సి వచ్చింది. నేను అంటే కడప అంటే అద్దంకి నుంచి బేస్తవారిపేట, బేస్తవారిపేట నుంచి మైదుకూరు పోరుమామిళ్ళ మైదుకూరు రూట్ నుంచి కడప వచ్చి, కడప నుంచి నేను రేణిగుంట పోయి అటు రేణిగుంట నుంచి నేను చెన్నై అయితే పోవాల్సి వచ్చింది 2016 టైంలో. అప్పుడు ఈ టైంలో ఈ లైన్ అంతా కూడా చాలా డ్యామేజ్ అయింది. దాదాపు కొన్ని 2-3 కిలోమీటర్లు వరకు అయితే మాత్రం పూర్తిగా డ్యామేజ్ అయ్యి రోడ్డు అంతా చాలా వరకు కొట్టుకుపోయింది. తర్వాత కొన్ని రోజులకైతే పక్క నుంచి డైవర్షన్ అయితే ఏర్పాటు చేశారు, దాదాపు టెంపరరీ డైవర్షను. తర్వాత ఇప్పుడైతే వర్క్ అయితే కొంచెం కంప్లీట్ చేసినట్టుగా అది కనిపిస్తుంది. ఇటు 6 లైన్కి సంబంధించి ఆ డ్యామేజ్ అయిన ఏరియా ఏదైతే ఉందో అంతవరకు అయితే 6 లైన్కి సంబంధించి అయితే వర్క్ అయితే చేసినట్టుగా అర్థమవుతుందండి నీట్గా. అంటే ముందు ముందు అలాంటి ఎంత వరదలు వచ్చినా, ఎంత వర్షం కురిసినా అలాంటి ప్రమాదాలు జరగకుండా అయితే జాగ్రత్తలు తీసుకుంటున్నట్టుగా ఈ నేషనల్ హైవే అథారిటీ అయితే రోడ్డుని బాగా స్ట్రాంగ్గా నిర్మించటం అయితే జరిగింది. అది అర్థమవుతుంది క్లియర్గా. ఇప్పుడు మనకి ముందు కనిపిస్తుంది అయితే స్వర్ణముఖి నదికి సంబంధించి ఏదైతే ఉందో అక్కడ దానికి సంబంధించి ఆ ఏరియా దగ్గరకైతే మనం వచ్చామండి. ఇప్పుడు అంటే ఈ నాయుడుపేటకి దగ్గరలోనే, అంటే స్వర్ణముఖి నది అంటే మనకి కాళహస్తి టెంపుల్కి సంబంధించి స్వర్ణముఖి నది పక్కనే ఉంటుందండి కాళహస్తి దగ్గర. ఆ ఏరియాకి దగ్గరలోకి అయితే వచ్చాము. ఇక్కడ గూడూరు దగ్గరలోనే ఆదిశంకర యూనివర్సిటీ అయితే ఉంది. ముందు ఆదిశంకర యూనివర్సిటీ కరెక్ట్గా గూడూరు దగ్గరలోనే ఉంటుంది. సువర్ణముఖి నది అని కొంచెం ముందు అయితే ఉంటుంది. సువర్ణముఖి నది దగ్గరకైతే ఇంకా వెళ్ళలేదు, వెళ్ళే దారిలో ఉంటుందని చెప్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా గూడూరుకి దగ్గరలో మనం బైపాస్లో ఉన్నామని చెప్పుకోవచ్చు. 2016లో మాత్రం తీవ్రమైన వరదల వల్ల ఈ ఏరియా చాలా నష్టపోయిందండి. పైర్ల పరంగా, రైతుల పరంగా అందరూ నష్టపోయిన వాళ్ళే. ఈ ఏరియా కొన్ని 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 ఊళ్ళే చాలా వరకు, అంటే ప్రాణహాని అంత ఎక్కువగా జరగకపోయినా దేవుడి దయ వల్ల ఆస్తి నష్టం అయితే భారీగా జరిగిందండి ఆ టైంలో. ఈ పచ్చటి పొలాలన్నీ కూడా పాడైపోయినాయి. తర్వాత అది ఇన్సిడెంట్ జరిగిన 2-3 రోజులకే మళ్ళీ నేను ఇటువైపు అయితే మళ్ళీ రావటం జరిగింది. అంతా పాడైపోయి అంతా బురదమయం అయిపోయి అయితే నాకు కళ్ళమ్మట నీళ్ళు వచ్చినంత పని అయితే అయింది ఈ ఏరియా అంతా చూసి. ఈ గూడూరు దగ్గరలో ఈ ఏరియా అంతా కూడా ముసునూరు గూడూరు మధ్యలో జరిగిందండి ఇదంతా కూడా, ఇన్సిడెంట్ అంతా కూడా. అది నాకు బాగా గుర్తు. 16లో జరిగినా కూడా ఇప్పుడు సుమారు 10 సంవత్సరాలు కావస్తుంది. 10 సంవత్సరాల క్రితం కూడా నాకు చాలా బాగా పర్ఫెక్ట్గా గుర్తుంది నాకు. ఈ పచ్చటి పొలాలు, ఈ గ్రీనరీ ఇప్పుడైతే ఇంత చూడటానికి ఎంత చక్కగా కన్నులు పండగగా అంత నీట్గా కనిపించింది. అప్పుడైతే అంత బురద బురదమయంగా అంత నీళ్లు తప్పితే ఏమీ కనిపించలేదు, అంత డ్యామేజ్ అయిపోయింది. పక్కన ఆవులు అయితే కనిపిస్తున్నాయి రోడ్డు అమ్మట. ఇప్పుడు మనం గూడూరు మెయిన్ జంక్షన్ దగ్గరికి అయితే వచ్చాము. పక్కన క్రెయిన్లు అవన్నీ ఉన్నాయి. గూడూరు మెయిన్ జంక్షన్ ఇది. లొకేషన్ చూడటానికి కొంచెం స్పీడ్గా ఉన్నట్టుగా ఉంది, కానీ కళ్ళతోటి చూస్తుంటే బాగుంది. కెమెరాలో చూడటానికి కొంచెం స్పీడ్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ముందు నుంచి చూపించటానికేమో ముందు వైపు ఎండ, సూర్యుడు ఎదురెండగా ఉంది. అందువల్ల ముందు నుంచి చూపించటానికి అంతగా పర్ఫెక్ట్గా కనిపించట్లేదు కెమెరాకి. పక్క నుంచి చూపించాల్సి వస్తుంది కెమెరాని. అయినా కూడా పర్లేదు, కొంచెం స్పీడ్గా ఉన్నా కూడా ట్రైన్లో వెళ్తుంటే ఎలా ఉంటుందో అలాగా వస్తుంది. అంటే ట్రైన్లో వచ్చే సౌండ్ అయితే లేదు, సౌండ్ అంతా మనం క్లియర్ చేసాం కాబట్టి ప్రక్కన అంతా నీట్గానే కనిపిస్తున్నట్టే ఉంది. జంగిల్ అది అంతా, చెరువు, నీళ్లు, వాగులు అవన్నీ నీట్గానే కనిపిస్తున్నాయి చూడటానికైతే.
ఇప్పుడు మనం అయితే గూడూరు దాటి మనం ఇంకొక టోల్ గేట్ అయితే ఉందండి. బోధనం టోల్ గేట్ ఇంకోటి అయితే వస్తుంది. ఆ టోల్ గేట్ దాటిన తర్వాత నాయుడుపేటకు దగ్గరికి అయితే వస్తాము. ఆ నాయుడుపేట దగ్గర నుంచి మనం పూర్తిగా తిరుపతి వైపు రైట్ సైడ్ తిరగాల్సి ఉంటుంది. ఇది ఇక్కడైతే తిరుమల డైరీ అయితే ఉంది. ఇక్కడ కౌంటర్ సేల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, తీసుకోవచ్చు. మనకు కావాల్సిన ప్రోడక్ట్స్ అయితే అమ్ముతారు. మనకి ఇప్పుడు ముందు కనిపిస్తుంది అయితే బోధనం టోల్ గేటు. బోధనం టోల్ గేట్ వరకు అయితే మనం ఇప్పుడు వచ్చాము. ఇప్పుడు మన జర్నీ మొదలైన తర్వాత నాగులుప్పలపాడు నుంచి ఇది టంగుటూరు టోల్ గేటు, తర్వాత కావలి టోల్ గేటు, తర్వాత వెంకటాచలం టోల్ గేటు, ఇది వచ్చేసి ఇది బోధనం టోల్ గేటు. మొత్తం ఇది నాలుగో టోల్ గేటు. ఈ రూట్లో నాయుడుపేట వరకు అయితే మాత్రం ఇది ఆఖరి టోల్ గేటు. నాయుడుపేట నుంచి కొత్త రోడ్డు అయితే అది 6 లైన్ రోడ్డు అయితే ఓపెన్ చేశారు. మేర్లపాక దగ్గర అయితే ఒక టోల్ గేట్ అయితే ఉంది. అది ప్రస్తుతానికి ఇంకా రన్నింగ్లోకి అయితే రాలేదు. ప్రస్తుతానికైతే వెహికల్స్ వెళ్తూనే వస్తున్నాయి, కానీ టోల్ ఛార్జ్ ఏదైతే ఇంకా అది ఇంకా పూర్తిగా అఫీషియల్గా ఓపెన్ అయితే కాలేదు టోల్ గేటు. ఇప్పుడు ఈ రోడ్డు గురించి చూసుకుంటే ఈ బోధనం టోల్ గేట్ దాటిన తర్వాత ఇదిగో ఇక్కడ మళ్ళీ ఒక పెద్ద చెరువు ఒకటి అయితే కనిపిస్తుంది. ఇది అంతా గూడూరు దాటిన తర్వాత, బోధనం దాటిన తర్వాత టోల్ గేట్ తర్వాత ఇది పెద్ద చెరువు అయితే కనిపిస్తుంది. ఇలాంటి చెరువులు బోల్డ్ అన్ని అయితే ఉంటాయి. ఈ చెరువు తోటి చెప్పుకుంటే ఈ చెరువు గురించితో పాటు ఈ మనం నాయుడుపేట రోడ్డు దాటిన తర్వాత సూళ్ళూరుపేట కాడి నుంచి అటు వైపు చూసుకుంటే అటు పులికాట్ సరస్సు అనేది మీరు పేరు వినే ఉంటారు. పులికాట్ సరస్సు అంటే చాలా ఫేమస్, చాలా పెద్ద సరస్సు, మన ఇండియాలోనే పెద్ద సరస్సు అది. ఆ సరస్సుకు సంబంధించి విదేశీ పక్షులు వలసలుగా వచ్చి ఈ కాలంలో అక్కడ ఉండి సంతానం ఉత్పత్తి చేసుకొని తర్వాత వాటి సంతానం తీసుకొని తిరిగి ప్రయాణం అయితే వెళ్తాయని చాలామంది అయితే అంటుంటారు. అది వీడియో పరంగా నేను చూపించాలనుకుంటున్నాను, కానీ ఈ సీజన్కి అయితే కుదిరే పనిగా అనిపించట్లేదు. ఈ సీజన్ దాదాపు అయిపోవచ్చింది. అవి పిల్లల్ని తీసుకొని పయనం అయ్యే రోజులైతే దగ్గరకు వస్తున్నాయి. అక్కడ ఆ పులికాటు సరస్సు దగ్గరే శ్రీహరికోట కూడా అక్కడే, శ్రీహరికోట అది మా రాకెట్ ప్రయోగం చేసేది అంతా కూడా అక్కడే ఉంది. ఈ నాయుడుపేట ఏరియా నుంచి దాదాపు 50-52 కిలోమీటర్లు అయితే ఈ రెండు పులికాటు సరస్సు మరియు శ్రీహరికోట అంత దూరం అయితే ఉంటుంది. ప్రస్తుతానికి మనం నాయుడుపేట నుంచి తిరుపతి వైపే వెళ్తాం కాబట్టి అటువైపు ఇంకొకసారి ఎప్పుడైనా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతం నాయుడుపేటకు దగ్గరలోకి అయితే చేరుకున్నాము.
ఇక్కడ కొత్త రోడ్డు వేసిన తర్వాత ట్రాఫిక్ సమస్యలు అయితే బాగా క్లియర్గా తగ్గిపోయినాయి. ఇది కొత్త రోడ్లోకి ఇప్పుడు తిరిగే నాయుడుపేట రోడ్లో నుంచి ఇది స్ట్రైట్గా వెళ్తేనేమో చెన్నై వెళ్ళిపోతుంది రోడ్డు. ఇప్పుడు మనం ఫ్లైఓవర్ ఎక్కుతున్నాము, రింగు లాగా ఉంటుంది, రింగ్ రోడ్ లాగా. ఇక్కడ ఇప్పుడు ఆ రింగు తిరిగి రైట్ టర్న్ తీసుకొని ఆ చెన్నై రోడ్డు ఏదైతే ఉందో చెన్నై రోడ్డుకి పైన ఫ్లైఓవర్ లాగా నిర్మించి ఆ ట్రాఫిక్కి అంతరాయం లేకుండా పైనుంచి కొత్త రోడ్డు కాబట్టి 6 లైన్ల రోడ్డు అయితే సూపర్గా చేశారు. వర్క్ అయితే టెక్నాలజీ పరంగా కూడా లేటెస్ట్ టెక్నాలజీ అంతా వాడారు. ఆ పరంగా చాలా పర్ఫెక్ట్గా చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ రోడ్డు 6 లైన్ల రోడ్డు ఇప్పుడు వేశారు కాబట్టి బాగానే ఉంది. కానీ ఒక 10 సంవత్సరాల క్రితమే 4 లైన్ల రోడ్డు వేస్తే కనుక చాలా బాగుండేది. మొన్నటి వరకు 2 లైన్ల రోడ్డే ఉంచి ఇప్పుడు ఒకేసారి 6 లైన్ల రోడ్డు వేస్తాం, అది అంత పర్ఫెక్ట్గా అనిపించలేదు. నేను ఈ రోడ్లు కనీసం వందల సార్లు తిరిగి ఉంటాను. ఈ తిరుమల ట్రిప్పుల గురించి కానీ, నేను అంటే కార్ ట్రావెల్స్ తిరిపేటప్పుడు 5 సీటర్ కానీ, 8 సీటర్ కానీ, 10 సీటర్ కానీ, 15 సీటర్ కానీ బోల్డన్ని సార్లు నేనే లాంగ్ ట్రిప్పులు అంటే నేనే డ్రైవర్ని పంపించకుండా నేనే దాదాపు ఈ లాంగ్ ట్రిప్పులు కట్టు వస్తుండేవాడిని. ఇదే రోడ్లో వారానికి 3 సార్లు ఇదే రోడ్లో జర్నీ చేశాను. 3 సార్లు తిరుమల దర్శనానికి అయితే నేను భక్తుల్ని తీసుకొచ్చాను నేను కార్ ట్రావెల్స్ పరంగా. అదే నెలకు లెక్కేసుకుంటే నెలకి కనీసం 15 సార్లు నుంచి 20 సార్లు కూడా వచ్చిన రోజులు ఉన్నాయి. ముఖ్యంగా సమ్మరు టైంలో అక్కడ మన సొంత ఊరు చుట్టుపక్కల ఏరియాలో వాళ్ళు రైతు వారీగా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి రైతు వారీగా ఖాళీగా ఉండే రోజులు ఏప్రిల్, మే తర్వాత జూను ఆ టైం వరకు ఆ 3 నెలలు ఎక్కువగా ఇటు వస్తుండేవాడిని. సమ్మరు టైం కూడా ఇటు వాతావరణం బాగా చల్లగా ఉండటం వల్ల తిరుమలలో నాకు చాలా బాగా గడిచిపోయేది. అంత ఇంటి దగ్గర అయితే ఎండలో ఎక్కువగా ఉండి ఏసీలో ఉండాల్సిన అవసరం వచ్చేది. ఇక్కడ అంత ఏసీ అవసరం లేకుండానే చల్లదనం, వాతావరణం, టెంపరేచరు మామూలు టెంపరేచర్ కంటే ఇక్కడ కనీసం 6-7 డిగ్రీలు 10 డిగ్రీల వరకు తక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎలాంటి ఏ రోజుల్లో కూడా చెమట పోయటం అంటూ ఉండదు తిరుమలలో. అందువల్ల ఎవరైనా దాదాపు ఇష్టపడుతుంటారు ఈ వాతావరణాన్ని. ఇక ఈ రోడ్డు పరంగా చెప్పుకుంటే నేను 10 సంవత్సరాలు పైనుంచి ఈ రోడ్లోనే తిరగటం, ఎక్కువగా తిరగటం నాకు అలవాటు అయి ఉంది కాబట్టి 4 లైన్ రోడ్డు అనేది 10 సంవత్సరాల క్రితం వేసి ఉంటే నాకు చాలా బాగుండేది అన్నట్టుగా నేను అంటున్నాను.
ఇప్పుడు వరకు జర్నీ చేసిన రోడ్డు ఏదైతే ఉందో నెల్లూరు నుంచి ఇప్పుడు నాయుడుపేట దాకా వచ్చిన రోడ్డు 4 లైన్ల రోడ్డు. కనీసం అంత మాత్రం రోడ్డు అన్నా ఉంటే చాలామంది ఇబ్బంది పడకుండా ఉండేవాళ్ళు. ఇప్పుడు వరకు అయితే చాలామంది ఇబ్బందులు పడ్డారని నాకైతే గట్టి అభిప్రాయం ఉంది దాని మీద. ఏదైనా గవర్నమెంటు పరంగా కానీ సెంట్రల్ గవర్నమెంట్ పరంగా కానీ ఇప్పటికైతే కుదిరింది, ఇప్పటికైతే రోడ్డు కంప్లీట్ అయింది, అంతవరకు సంతోషం. ఇంకా ముందు ముందు ప్రమాదాలు జరగకుండా ఈ రోడ్డు పరంగా అంతా బాగుండాలని కోరుకుందాము. ఈ రోడ్డు వచ్చేసి నాయుడుపేట నుంచి రేణిగుంట జంక్షన్ ఏదైతే ఉందో ఆ రేణిగుంట జంక్షన్ దాకా ఆల్రెడీ తిరుపతికి సంబంధించిన పాత బైపాస్ ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉంది, అది పాత బైపాస్. ఆ రేణిగుంట జంక్షన్ వరకు అయితే ఈ రోడ్డుని లింక్ చేయటం జరిగింది. ఈ రోడ్డు మొత్తం కిలోమీటర్లు వచ్చేసి సుమారుగా 60 కిలోమీటర్లకి కొంచెం తక్కువగా ఉంటుంది. 58 కిలోమీటర్లు అయితే ఖచ్చితంగా ఉంటుంది ఈ రోడ్డు, 6 లైన్ల రోడ్డు.